హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద నిన్న అహ్మదాబాద్లోని విమానం కుప్పకూలి మరణించిన భారతీయ విదేశీ ప్రయాణికులు గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీకి నివాళులర్పించే కార్యక్రమం బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షులు బత్తుల శంకర్బాబు ఆధ్వర్యంలో నిర్వహించగా మరణించిన వారి చిత్రానికి పూలమాలలు వేసి నివాళులర్పించి రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా బత్తుల శంకర్బాబు మాట్లాడుతూ ఎయిర్ ఇండియా విమానంలో రెండు వందల అరవై ఐదు మంది భారతీయ విదేశీ ప్రయాణికులు గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ మరణించడం చాలా బాధాకరమని, వారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని వేడుకున్నారు. అలాగే మరణించిన వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు. శ్రీ విజయ్ రూపానీ వంటి ధీరోదాత్తుడు చిన్ననాటి నుండి సిద్ధాంతమే ఊపిరిగా ఏబీవీపీలో పనిచేసి రాజకీయంగా ఎటువంటి అవకాశాలు రాకపోయినా భారతీయ జనతా పార్టీ కోసం దశాబ్దాలుగా పనిచేసి నేరుగా గుజరాత్ వంటి రాష్ట్రానికి రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వారి మరణం భారతీయ జనతా పార్టీకి తీరని లోటు. వారి మృతికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ కన్నీటి నివాళులు అర్పిస్తున్నట్లుగా తెలిపారు.
గుజరాత్లోని అహ్మదాబాద్ విమానాశ్రయం నుంచి లండన్ వెళ్ళే ఎయిర్ ఇండియా విమానం ప్రమాదవశాత్తు కుప్పకూలి దాదాపు రెండు వందల అరవై ఐదు మంది ప్రయాణికులు, భారతీయులు, విదేశీ ప్రయాణికులు, దాంట్లోనే విదేశీ ప్రయాణం చేస్తున్న గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ రూపానీ గారు మరి మరణించినట్టు కేంద్ర ప్రభుత్వం మరి ప్రకటించడం జరిగింది. దేశం మొత్తం ఈరోజు బాధపడతా ఉన్నది. అమాయకులైన ప్రయాణికులు ఈ విమానం కుప్పకూలి.